హాయ్ అండి, ఈరోజు వీడియోలో గోరు చిక్కుడుకాయతో ఓ మంచి రెసిపీ చూపించబోతున్నానండి. మీలో ఎవరికైనా goru chikkudukaya అంటే ఇష్టం లేని వాళ్ళకి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఇది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత మళ్ళీ చిక్కుడుకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలానే చేసుకోవాలి అనేలాగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందు ఒక అర కేజీ గోరు చిక్కుడుకాయలు తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాము. చిక్కుడుకాయల్ని కడిగి ఇలా కుక్కర్లో వేసిన తర్వాత దీనికి తగినంత సాల్ట్ను వేసుకోవాలండి చూసుకొని. అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. మనం ఉడికించుకోవడానికి తగినన్నే వేసుకోండి, ఎక్కువ వేయకండి నీళ్ళు. ఇలా తగినన్ని వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపును వేసుకుందాము. మనం ఇలా పసుపు వేసి ఉడికించుకుంటే చిక్కుడుకాయలు మంచి కలర్ వస్తాయండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మంట మీడియంలో పెట్టి ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి, మనకు అంత టేస్ట్ ఉండదు. ఒక 2 విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత మూతను తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మనకి చిక్కుడుకాయలు అనేటివి ఇలా ఉడకాలండి, మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, అంత టేస్ట్ ఉండదు. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసి ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాతే మనం ఫ్రై చేసుకోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడు ఫ్రై చేసినట్టయితే దాంట్లో నీరు ఉంటుంది కదా, మనకి చిక్కుడుకాయలు అనేది ఫ్రై చేసిన తర్వాత నీరు నీరుగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఫ్రై కోసము పుట్నాల పప్పు ఒక 3 స్పూన్లు తీసుకోవాలండి. మనకి ఇది పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే ధనియాలు 1 స్పూన్ ధనియాలు, కారం 1 స్పూన్ తీసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు ఒక 2, వెల్లుల్లి, అల్లము, ఇవి 3 కలిపి మనం పౌడర్ చేసుకోవాలండి. పుట్నాల పప్పు మాత్రం సపరేట్గా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 రెబ్బల కరివేపాకును కూడా తీసుకోండి. అలాగే మీరు తీసుకున్న చిక్కుడుకాయలకు తగ్గట్టుగా ఒక ఉల్లిపాయ తీసుకోండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. మనకు ఆ ఘాట్ అనేది చాలా బాగుంటుందండి పచ్చిమిరపకాయ టేస్టు. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. దాంట్లోకి మీకు చిక్కుడుకాయకి తగినంత ఆయిల్ వేసుకోండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, మనం తీసుకున్న ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మనకు లైట్గా వేగాలండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా పసుపును వేసుకుందాము. మనం ముందు చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం చిక్కుడుకాయలు వేసుకుందాము. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుందాము. మనం చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కొంచెం వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ చూసి వేసుకోండి, మనం ముందు వేసుకున్నాం కాబట్టి మనకి చిక్కుడుకాయలు లోపల దాకా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు పైన జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. మనకి ఆ చిక్కుడుకాయల్లో ఉండే నీరంతా బాగా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ చిక్కుడుకాయలు ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం మసాలాలు దంచుకోవాలండి. అల్లము, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, కారం ఇవి మూడు కలిపి ఇలా దంచుకోవాలి. మనకి చిక్కుడుకాయలు బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు అప్పుడు మనం కారం వేసి బాగా కలుపుకోవాలండి. మనకు ఆ చిక్కుడుకాయలో నీరు ఎక్కడ లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి కారం మసాలాలన్నీ దానికి బాగా పడతాయి చిక్కుడుకాయలకి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత కొద్ది కరివేపాకును వేసుకొని అలాగే పుట్నాల పప్పుని మనం ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచుకోకూడదు. మనకు ఆ పప్పు అనేది కొద్దిగా రవ్వ రవ్వలాగుంటే మనం తినేటప్పుడు బాగుంటుందండి ఆ పప్పు. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇలా పుట్నాల పప్పు వేసి చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. మనకి పుట్నాల పప్పు వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా లాగేస్తుంది, కానీ అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇలానే ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకు చూడండి ఫ్రై ఎంత బాగా రెడీ అయిందో, చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఒక్కసారి తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుందండి. మనకి chikkudukayafry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. goru chikkudukaya పుట్నాల పప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎవరైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చిక్కుడుకాయ కూర అంటే అస్సలు నచ్చదండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే మనం చిక్కుడుకాయలు తెచ్చిన ప్రతిసారి ఇలానే చేయమంటారండి, అంత బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.